గేమ్ చేంజర్ విడుదలకు ముందు నుంచి బెదిరింపులు వచ్చినట్లు నిర్మాత తెలిపారు. డబ్బులు ఇవ్వనందుకే పైరసీ ప్రింట్ ను కేటుగాళ్లు లీక్ చేశారన్నారు. దీంతో సైబర్ క్రైమ్ లో చిత్ర యూనిట్ ఫిర్యాదు చేసింది. సినిమా విడుదల రోజే ఆన్లైన్ లో పైరసీ ప్రింట్ లీక్ అయింది. దీని వెనుక సుమారు 45 మందితో కూడిన ఒక ముఠా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. చిత్ర బృందంలోని కీలక వ్యక్తులు కొందరికి సోషల్ మీడియా, వాట్సాప్ లో బెదిరింపులు వచ్చినట్లు ఫిర్యాదు చేశారు. సినిమా విడుదలకు 2 రోజుల ముందే సోషల్ మీడియాలో సినిమాలోని కీలక సన్నివేశాలను కేటుగాళ్లు షేర్ చేశారు. గేమ్ చేంజర్ విడుదలకు ముందు నుంచే బెదిరింపులు వచ్చినట్లు నిర్మాత తెలిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ఫిలిం కరెస్పాండెంట్ సుజన్ అందిస్తారు. సుజన్, పైరసీ వెనుక ఎవరున్నది ఏమైనా తెలిసిందా Sujan?
Yes Sumitra, game changer cinema విడుదల రోజే హెచ్డి ప్రింట్లు అనేవి పైరసీ అవడం జరిగింది. పైరసీ ప్రింట్లు రావడం జరిగింది. ఇక సంక్రాంతికి ఎవరైతే ట్రావెల్ బస్సుల్లో ఏపీకి తరలి వెళ్ళారో వాళ్ళ బస్సుల్లో కూడా గేమ్ చేంజర్ సినిమాను పైరసీ ప్రింట్లను టెలికాస్ట్ చేసింది అసలు. సో ఈ రకంగా హెచ్డి ప్రింట్లను తొలి రోజే ఈ సినిమా నుంచి పైరసీదారులు అప్ చేయడం జరిగింది. అయితే విడుదలకు ముందు నుంచి కూడా ఈ విషయం మీద నిర్మాతలకు కానీ సినిమాకు సంబంధించిన కొంతమంది కీలక వ్యక్తులకు డబ్బులు డిమాండ్ చేసినట్టు, అలాగే డబ్బులు కనుక తాము అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే పైరసీ చేసి దీన్ని లీక్ చేస్తామంటూ కూడా పలు దఫాలుగా వాళ్ళందరూ కూడా బెదిరించారు. సో ఇప్పుడు వాటికి సంబంధించి ఎవరెవరైతే తమకు బెదిరింపు కాల్స్ చేశారో, అలాగే ఆన్లైన్ లో ఈ పైరసీ లింకులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని షేర్ చేసిన కొన్ని ఆ సోషల్ మీడియా అకౌంట్ అన్నింటిని కూడా కలెక్ట్ చేసి సైబర్ క్రైమ్ పోలీసులకు ఇవ్వటం జరిగింది. దాదాపు 48 మంది ముఠా ఇది ఏర్పడి ఈ బెదిరింపులకు పాల్పడి పైరసీ చేసినట్టుగా కూడా ప్రాథమికంగా ఈ చిత్ర యూనిట్ ఒక సమాచారం అయితే సైబర్ క్రైమ్ పోలీసులకు ఇవ్వటం జరిగింది. అయితే దీని వెనక ఎవరున్నారు? బెదిరింపులకు పాల్పడిన వారే స్వతహాగా వాళ్లే చేశారా లేదా వాళ్ళ వెనకాల ఏమన్నా టీం ఎవరన్నా ఉన్నారా అని చెప్పే దాని మీద కూడా పోలీసులు ఎంక్వైరీ అయితే మొదలైంది. అయితే తొలి రోజు ఈ సినిమాకు సంబంధించిన పైరసీతో పాటు నెగిటివ్ ప్రచారం అనేది కూడా విపరీతంగా ఈ సినిమా మీద జరిగింది. ఎన్టీఆర్ అభిమానులు, అల్లు అర్జున్ అభిమానుల పేరుతో ఎవరో పైరసీ చేసిన వాళ్ళే లేదా నెగిటివ్ ప్రచారం కూడా పాల్పడ్డారు. ఇది స్వతహాగా వేరే హీరోల అభిమానుల పేరుతో చేసిన ప్రచారంగా కూడా ఇక్కడ మనకు సమాచారం అంటూ వస్తుంది. సో ఈ టోటల్ ఈ వ్యవహారానికి సంబంధించి అయితే ప్రస్తుతం సైబర్ క్రైమ్ పోలీసులు కేసును అయితే టేకప్ చేశారు. దీనికి సంబంధించిన విచారణ అయితే ప్రస్తుతం జరుగుతుంది. ఎవరున్నారు దీని వెనకాల అసలైన సూత్రధారులు ఎవరైన విషయాన్ని కూడా పోలీసులు మరికొద్ది రోజుల్లోనే బయట పెట్టే అవకాశం ఉంది.
Right, thank you Sujan.